వరాహం తల, సింహం తోక కలిగిన మనిషి శరీరంతో ఉండే లక్ష్మీ narasimhaswamy విగ్రహం ఎక్కడ ఉందో తెలుసా? vishakapatnam నగర నడిబొడ్డు నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో సముద్ర మట్టానికి రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున పర్వతం పైన simhachalam పుణ్యక్షేత్రంలోని అప్పన్న స్వామిగా కొలువై పూజలు అందుకుంటున్న శ్రీ వరాహ లక్ష్మీ narasimhaswamy. ఇది దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా, తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయంగా ప్రసిద్ధి. ఇక స్థల పురాణంకొస్తే ప్రహ్లాదుడు స్వామి విగ్రహాన్ని మొట్టమొదటిసారిగా ఇక్కడ ఆరాధించాక ఆ తర్వాతి కాలంలో చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు పుట్టలో కప్పబడి ఉన్న వరాహ narasimhaswamy కనిపించి విగ్రహాన్ని సంవత్సరం కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజు మాత్రమే సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగేటట్లు చేయమని ఆకాశవాణి పురూరవుడికి చెబుతుంది. ఆ పలుకుల మేరకే ఇప్పటికీ ఆ సంప్రదాయం పాటిస్తూ అత్యంత వైభవంగా నిర్వహిస్తూ లింగాకృతిలో స్వామివారు దర్శనమిస్తున్నారు.